ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. 350 ఏళ్ల తర్వాత వృషభ రాశి వారికి ఇంతటి అదృష్టం అనేది కనిపిస్తుంది. ఆగస్టు నుండి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వల్ల వీరి యొక్క జీవితంలో ఊహించని మార్పులు అయితే కనిపిస్తున్నాయి. 4 తరాలు కూర్చొని తినే సంపద అనేది రాబోతుంది. అంటే ఆర్థికంగా అంతటి వృద్ధిని మీరు చూడబోతున్నారు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారందరూ కూడా వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. వీరు దయాగుణాన్ని, దానాగుణాన్ని కలిగి ఉంటారు. క్షమించే గుణం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వ్యక్తులకు కనిపిస్తారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరి తరమ కాదని చెప్పుకోవాలి. అలాగే వీరి మీద విశ్వసించి ఆధారపడవచ్చు. అలాగే ఎప్పుడు ఆనందంగా ఉంటారు. ఈ రాశివారు స్థిరమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. వాత్సల్యం, ప్రేమ అధికంగా ఉంటుంది. దృఢంగా ఉంటారు. చంచలమైన విశ్వాసాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఆగస్టు నుండి డిసెంబర్ వరకు అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని అయితే మీరు సాధించబోతున్నారు. 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును మీరు సంపాదించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంతకుముందు మీరు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలను అయితే మీరు పొందుకోబోతున్నారు. అయితే ఈ సమయంలో ఎవరైతే గృహాన్ని కొనుగోలు చేయాలని, నిర్మించుకోవాలని భావిస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో ఆ నిర్మాణ పనులు మొదలు పెడతారు. గృహాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే బంగారు ఆభరణాలు కూడా మీరు కొనుగోలు చేస్తారు. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుండి ఊహించని మద్దతు అనేది లభిస్తుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులను అయితే మీరు చూడబోతున్నారు. ఆ మార్పులు కూడా మీకు చాలా సానుకూలంగా ఉండబోతున్నాయి. తన మూలంగా మీ జీవితంలో ఊహించని పెను మార్పులు అయితే మీరు చూస్తారు. అలాగే తన మూలంగా, తన యొక్క సహాయ సహకారాల మూలంగా మీరు జీవితంలో మంచి ఎదుగుదలను కూడా చూడబోతున్నారు. మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మార్పులు చేయడంలో మీ కుటుంబ సభ్యులైనటువంటి ఆ స్త్రీ మీకు సహాయకరంగా ఉండబోతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన అవకాశాలను అయితే అందిపుచ్చుకోవడంలో తన యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా మారనుంది. అలాగే ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి కూడా ఆ యొక్క స్త్రీ సహకారం మీకు లభిస్తుంది. అది మీ జీవిత భాగస్వామి కావచ్చు, అలాగే మీ యొక్క తల్లి కావచ్చు, లేదా మీ యొక్క సోదరి, కానీ ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులైనటువంటి ఒక స్త్రీ మూలంగా మీ జీవితంలో పెను మార్పులను అయితే మీరు చూడబోతున్నారు. ఆర్థికంగా కూడా గణనీయమైన పెరుగుదలను మీరు చూడబోతున్నారు. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. వీలునామాలు కూడా మీకు లాభదాయకంగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు తాతల నాటి ఆస్తులు సంక్రమించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల్లో తగాదాల్లో మీకు తీర్పు అనుకూలంగా వస్తుంది. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ని కూడా మీరు దక్కించుకుంటారు. అంతకుముందు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలను అయితే మీరు పొందుకుంటారు. అలాగే ఈ సమయంలో ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడతారో అతి త్వరలో వాటి నుండి లాభాలు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో పెను మార్పులకు కారణం మీ కుటుంబ సభ్యులైనటువంటి ఒక స్త్రీ తన యొక్క మద్దతు, తన యొక్క సహాయ సహకారాలు, అలాగే తను ఇచ్చే సలహాల వల్ల మీ జీవితంలో అద్భుతమైన అవకాశాలను అయితే మీరు అందిపుచ్చుకుంటారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కల కూడా నెరవేరుతుంది. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహం జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతానం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఏ ఏ రంగాల్లో అవకాశాల కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి 350 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది వారి సొంతం కాబోతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని అయితే సాధిస్తారు. ఆగస్టు నుండి డిసెంబర్ వరకు వారు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పనిలో విజయం వారిని వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. ఆ మార్పులు కూడా వీరికి సానుకూలంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా వృషభ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయండి. అదేవిధంగా హనుమాన్ చాలీసను పఠించండి. అలాగే మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తీరి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి.
ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.